ఫ్లెమింగో ఫెస్టివల్ రెండు వేల ఇరవై ఐదు నిర్వహణను పండుగ వాతావరణంలో ఘనంగా నిర్వహించాలని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మరియు ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ సంయుక్తంగా సంబంధిత అధికారులను ఆదేశించారు. మంగళవారం ఉదయం సూళ్లూరుపేట నియోజకవర్గం దొరవారి సత్రం మండలం నేలపట్టు పక్షుల అభయారణ్యాన్ని, పర్యావరణ విజ్ఞాన కేంద్రాన్ని ముందుగా Tirupati జిల్లా కలెక్టర్ స్థానిక ఎమ్మెల్యేతో కలిసి సందర్శించి ఫ్లెమింగో ఫెస్టివల్ నిర్వహణ సన్నద్ధతపై సంబంధిత అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ రెండు వేల ఇరవై సంవత్సరం వరకు ఫ్లెమింగో ఫెస్టివల్ నిర్వహించి ఉన్నారని, గత నాలుగు సంవత్సరాలుగా ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ను నిర్వహించడం జరగలేదని, ముఖ్యమంత్రి జిల్లా పర్యటనకు వచ్చినప్పుడు ఫ్లెమింగో ఫెస్టివల్ రెండు వేల ఇరవై ఐదును ఘనంగా రాష్ట్ర పండుగ రీతిలో నిర్వహించాలని సూచించారని తెలిపారు. జిల్లాలో ఫ్లెమింగో ఫెస్టివల్ జనవరి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలలో మూడు రోజుల పాటు ఐదు ప్రాంతాల్లో నేలపట్టు, బీవీపాళెం, ఆటకానితిప్ప, శ్రీ సిటీ, సూళ్లూరుపేటలో ఘనంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఏర్పాట్లలో ఎలాంటి లోటుపాట్లు ఉండరాదని అధికారులను కలెక్టర్ ఆదేశించారు. నేలపట్టు పక్షుల అభయారణ్యంలో ఉన్న విలక్షణ పర్యావరణ వైవిధ్యం కారణంగా గ్రేపెలికాన్ పక్షులు, కార్మోనేట్ బిల్ పక్షులు, నీటికాకులు, స్పూన్ బిల్ స్టాక్ పక్షులు, ఓపెన్ బిల్ స్టాక్ పక్షులు తదితర అరుదైన పక్షులు నేలపట్టు అభయారణ్యానికి ఆలవాలమని తెలిపారు. ఈ వలస పక్షులు సుదూర విదేశీ ప్రాంతాల నుండి వచ్చి వాటి సంతతిని పెంపొందించుకుని వాటి పిల్లలకు ఆహారాన్ని దగ్గరలో ఉన్న పులికాట్ సరస్సు, సముద్ర నీటి నుండి తీసుకువచ్చి అందించి వాటిని పెంచి స్విమ్మింగ్, ఫ్లయింగ్ నేర్పించి అనంతరం మార్చి, ఏప్రిల్ మాసాలలో వాటి సొంత ప్రాంతాలకు తిరిగి వెళ్లిపోతాయని అన్నారు. ఈ విలక్షణ పక్షులను సందర్శించడానికి, విజ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి వీలుగా నేలపట్టు అభయారణ్యంలో ఫ్లెమింగో ఫెస్టివల్ రెండు వేల ఇరవై ఐదు నిర్వహణలో భాగంగా ప్రజలకు, విద్యార్థిని విద్యార్థులకు అందుబాటులో ఉంచడం జరుగుతుందని తెలిపారు. ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ మాట్లాడుతూ జనవరి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీల్లో ఫ్లెమింగో ఫెస్టివల్ను అధికారులందరూ ప్రజాప్రతినిధుల సమన్వయంతో ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. కలెక్టర్ ఫ్లెమింగో ఫెస్టివల్ నిర్వహణ ఏర్పాట్లపై క్షుణ్ణంగా పరిశీలించి అధికారులకు సూచనలు ఇస్తున్నారని తెలిపారు. ఈ సందర్భంగా పలువురు పాఠశాలలు, కళాశాలల విద్యార్థిని విద్యార్థులు కలెక్టర్, ఎమ్మెల్యేలతో కలిసి ఫోటోలు దిగారు. ఈ సందర్భంగా వారిని విజ్ఞాన సందర్శనకు వచ్చినందుకు కలెక్టర్ ప్రశంసించారు. ఈ సందర్భంగా డిఎఫ్ఓ వైల్డ్ లైఫ్ మేనేజ్మెంట్ అధికారిని హారిక వివరిస్తూ నేలపట్టు పక్షుల అభయారణ్యం సుమారు నాలుగు వందల అరవై హెక్టార్ల విస్తీర్ణంలో ఉందని తెలుపుతూ ఇక్కడ పర్యావరణ వైవిధ్య కారణాల వల్ల విదేశీ పక్షులు రావడం జరుగుతోందని, గ్రే పెలికాన్, కార్మోనేట్ బిల్ పక్షులు, నీటికాకులు, స్పూన్ బిల్ స్టాక్ పక్షులు, ఓపెన్ బిల్ స్టాక్ పక్షులు తదితర అరుదైన పక్షులు నేలపట్టు అభయారణ్యానికి ఆలవాలమని తెలుపుతూ గ్రే పెలికాన్ పక్షులను దేవతా పక్షులని అంటారని పలు అంశాలు వివరించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీ టూరిజం డాక్టర్ రమణప్రసాద్, జిల్లా పర్యాటక శాఖ అధికారి Janardhan Reddy, D V M Srinivasarao, forest range అధికారిణి సౌజన్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం collector, M L A, D F O wild life management వారితో కలిసి ఆటకాని తిప్ప పర్యావరణ విజ్ఞాన కేంద్రం, పులికాట అభయారణ్యం సందర్శనకు వెళ్లారు. ఈ సందర్భంగా ఫ్లెమింగో ఫెస్టివల్ రెండు వేల ఇరవై ఐదు ఏర్పాట్లపై సూళ్లూరుపేట ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణంలో మీడియాతో Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మాట్లాడారు.
ఫ్లెమింగో ఫెస్టివల్ ఒక రాష్ట్ర పండుగగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తూ ఉండేది. మనకి ఫ్లెమింగో ఫెస్టివల్ అనేది మనకి Tirupati జిల్లా సూళ్ళూరుపేట నియోజకవర్గంలో దొరవారి సత్రం, తడ, సూళ్ళూరుపేట మండలాల పరిధిలో ఉన్నటువంటి Nelapattu bird sanctuary, Pulicat bird sanctuary, ఈ ఈకో సిస్టమ్స్లో మనకి ఎక్కువగా పెలికాన్ పక్షులు, ఫ్లెమింగో పక్షులు వంటివి సుమారుగా రెండు వందల పైగా రెండు వందల పైచిలుకు పక్షు జాతులు సుమారుగా లక్షన్నర పక్షులు మనకి ఈ డిసెంబర్ జనవరి మాసాల్లో ఈ ప్రాంతానికి విచ్చేస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా సౌత్ ఈస్ట్ ఏషియన్ కంట్రీస్ నుంచి పెలికాన్ పక్షులు అయితే బ్రీడింగ్కి వస్తాయి. ఫ్లెమింగో పక్షులు ఎక్కువగా ఇక్కడ నెస్టింగ్కి, ఫుడ్ కోసం ఇక్కడికి రావటం జరుగుతుంది. దీన్ని ఉద్దేశించుకొని మనము ప్రతి ఏటా రెండు వేల ఇరవై సంవత్సరం వరకు ఒక రాష్ట్ర పండగగా ఫ్లెమింగో ఫెస్టివల్ నిర్వహించుకుంటా వచ్చాము. ఈ ఏడాది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ని అట్టహాసంగా జరపాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. దానికి అనుగుణంగానే టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా ఆధ్వర్యంలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సహకారంతో మనం ఈ సంవత్సరం కూడా జనవరి ఎయిటీన్త్, నైన్టీన్త్, ట్వంటీయత్ ఫ్లెమింగో ఫెస్టివల్ని నిర్వహించుకుంటున్నాము. మీడియా ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేసేది ఏమంటే ఈ మూడు రోజులు కూడా ముఖ్యంగా పిల్లలు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు వీటిలో. అకాడమిక్ పరంగా పిల్లలతో పాటు ఫ్యామిలీలందరూ కూడా ఇక్కడికి విచ్చేసి అన్ని ఏర్పాట్లు కూడా ఈరోజు గౌరవ సూళ్ళూరుపేట శాసనసభ్యులు గారితో పాటు చెక్ చేసుకోవడం జరిగింది. ఇంకా ఏమేమి ఏర్పాట్లు పూర్తి చేయవలసినవి పూర్తి చేసుకొని మొత్తము సందర్శకులందరికీ కూడా ఆ రోజు ఒక మంచి ఎక్స్పీరియన్స్ కలిగించే విధంగా దీన్ని మనము చేసుకోబోతున్నాము. అదేవిధంగా ఈసారి కొత్తగా అకాడమిషియన్స్ అంటే మనకి Tirupati జిల్లాలో ఐఐటి, ఐసర్, అదేవిధంగా మహిళా యూనివర్సిటీ, ఇట్లా వీటిల్లో చాలామంది బర్డ్ ఎందూజియాస్ ఎందూజియాస్ సైంటిస్టులు కూడా ఉన్నారు. వాళ్ళ సహకారం కూడా తీసుకుంటున్నాం. శ్రీ శ్రీ సిటీలోని ఇండస్ట్రియలిస్ట్ కూడా మనం ఈ ఏరియాని ఇంకా బెటర్గా చేయటానికి వాళ్ళ సహ సహాయ సహకారాలు, వాళ్ళ ఇన్పుట్స్ కూడా తీసుకుంటున్నాం. అదేవిధంగా ప్రఖ్యాత Bombay natural history society Bombay నుంచి కూడా వాళ్ళని పిలిపించి వాళ్ళని కూడా మనము ఇందులో ఒక భాగస్వాములు చేసుకుంటూ ముఖ్యంగా ఈ పులికాట్ మరియు నేలపట్టు పరిసర ప్రాంతాలని సెన్సిటివ్ ప్రాంతాలు కాబట్టి ఇక్కడ లోకల్ సమస్యలు కూడా చాలా ఉన్నాయి. అందరూ అంటే మనకి ఫ్లోరా అండ్ ఫానాతో పాటు లోకల్ మన ఉన్నటువంటి హ్యాబిటేషన్స్కి ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయన్నీ కూడా పరిష్కారం చేసుకుంటూ ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ద్వారా ఒక మంచి సందేశాన్ని అందరికి ఇస్తూ ఒక సందర్శకులు కూడా ఒక మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణము ఇవ్వటానికి జిల్లా యంత్రాంగం మొత్తం సమాయత్తం అవుతుంది. దీంట్లోనే భాగంగా మనకి కొంతమంది ఇప్పుడు అడుగున్నారు మీడియా మిత్రులు, హెచ్ఎంపీవీ వైరస్ ఉంది కదా మరి ఎట్లాగనేది. ప్రస్తుతానికి ఎటువంటి ఆందోళనకరమైన పరిస్థితులు అయితే దీని ఇది ఏమీ లేదు. ఇది మామూలుగా ఇది రొటీన్గా వచ్చేటువంటి పాత వైరసే. మనకి ఏదైతే కోవిడ్కి తీసుకున్నటువంటి సెల్ఫ్ కంటైనింగ్ మెజర్స్ ఇవన్నీ ఉన్నాయో అవి తీసుకుంటే మనకి సరిపోతుంది. దాని గురించి ఆందోళన ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు.